భగవద్గీత సర్వ మానవాళి కోసం.
ద్వితీయోऽధ్యాయः. దేహీ నిత్యమవధ్యోऽయం దేహే సర్వస్య భారత. తస్మాత్ సర్వాణి భూతాని న త్వం శోచితుమర్హసి.
ఓ భరతవంశీయుడా, దేహమున నివసించు దేహి ఎన్నడునూ చంపబడడు. కనుక ఏ జీవిని గూర్చి నీవు దుఃఖింపనవసరము లేదు. మార్పురహితమైన ఆత్మను గూర్చి బోధించు అధ్యాయమును ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ముగిస్తుండెను. శాశ్వతమైన ఆత్మను గూర్చి వివిధ రకములుగా వర్ణిస్తూ ఆత్మ నిత్యమైనదని, దేహము తాత్కాలికమైనదని శ్రీకృష్ణ భగవానుడు నిర్ధారించెను. కనుక పితామహుడైన భీష్ముడు మరియు గురువు అయిన ద్రోణుడు యుద్ధములో మరణింతురనే భయముతో క్షత్రియుడైన అర్జునుడు యుద్ధమును విడువరాదు. శ్రీకృష్ణుని ప్రామాణికతపై ఆధారపడి దేహముకు భిన్నముగా ఆత్మగలదని ప్రతి ఒక్కరునూ విశ్వసించవలెను. అంతేకాని ఆత్మ అనేది లేకపోవుట లేక రసాయన వస్తువుల పరస్పర కలయికతో ఏర్పడు ఒకానొక స్థితిలో జీవము పుట్టునని భావించరాదు. ఆత్మ నిత్యమైనను హింస ఎన్నటికినీ ప్రోత్సాహకరము కాదు. కాని యుద్ధ సమయములో దాని నిజమైన అవసరం ఏర్పడినప్పుడు దానిని ఏమాత్రము త్యజింపరాదు. అట్టి అవసరము యథేచ్ఛగా కాకుండా భగవంతుని ఆదేశముననుసరించియే సమర్థించబడవలెను.